Etela Rajender. So Telangana రాష్ట్రంలో ఈటల రాజేందర్ అంటే పేరు తెలియని వాళ్ళు ఉండరు. ఆఫ్టర్ kcr అంత ఫేమస్. kcr ఈటల అట్లా సమవుజ్జిలాగా ఉండేటోళ్ళు. బీఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పుడు కూడా ఒక వెలుగు వెలిగినటువంటి వ్యక్తులు. kcr కూడా అనేక సందర్భాలలో ఈటల రాజేందర్ పొగిడిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఆ తర్వాత కొన్ని కారణాల వల్ల ఈటల రాజేందర్ గారు బయటికి రావడం, భారతీయ జనతా పార్టీలో జాయిన్ కావడం, చాలా ప్రెస్టేజియస్గా తీసుకొని kcr బీఆర్ఎస్ పార్టీ మీద గెలవడం జరిగిపోయింది. భారతీయ జనతా పార్టీలో రాష్ట్ర అధ్యక్ష పదవికి రేసులో ఉన్నాడు ఈటల రాజేందరే. మరికొద్ది రోజులలో అనౌన్స్ కాబోతుండని చెప్పేసి వస్తున్న తరుణంలో ఒక big breaking and shocking news అని చెప్పుకోవచ్చు. ఈటల రాజేందర్కు మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ఫోన్ చేశారు అని ఒక ఎక్స్ వేదికగా ఒక పోస్ట్ అనేది దుమారం రేగుతుంది తెలంగాణ రాష్ట్రంలో. మరి దీంట్లో నిజానిజాలు ఏమున్నాయో ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. ఇది నిజంగా అటెన్షన్ డైవర్ట్ చేయడానికో, లేకపోతే ఈటల రాజేందర్కు డ్యామేజ్ చేయడానికా, లేకపోతే నిజంగా జరిగిందో ఒకసారి దీంట్లోకి వెళ్ళే ప్రయత్నం అయితే చేద్దాం. సో ముందుగా ఈ కిషోర్ రెడ్డి అనేటైనా ఎక్స్ వేదికగా పెట్టిండు. ఏంది అసలు కన్వర్జేషన్ ఏందో ఒక్కసారి చూద్దాం. పూర్తి వివరాలు ధనందా చెప్తా. కానీ ఎలా ఉన్నావు రాజేంద్ర అన్నాడట ఈటల మన ఎవరు kcr. ఈటలకు మాజీ సీఎం kcr ఫోన్, ఉద్యమ రోజులు యాదికొచ్చినాయి అందుకే చేసిన, ప్రస్తుత రాజకీయాలు నీ శైలి పందా మారిన తీరు బాగుంది రాజేంద్ర అని kcr అన్నాడట. కలుద్దామంటూ ఫోన్లో మాటామంతి. ఈటల రాజేంద్రను 2021 ఏప్రిల్లో మంత్రి పదవి నుండి బర్తరఫ్ చేసి పార్టీ నుండి వెళ్ళేలా చేసిన kcr. హుజురాబాద్ ఉప ఎన్నికలో ఈటల గెలుపుతో kcr దెబ్బ కొట్టిన వైరం మరోసారి ప్రతీకార చర్య. 2023లో గజ్వేల్లో kcr పోటీ చేసి ఓటమి పాలయ్యారు ఈ ఈటల రాజేందర్ గారికి రాష్ట్ర bjp పార్టీ అధ్యక్ష పదవి ఇచ్చే అవకాశం ఉన్న నేపథ్యంలో, సో క్లియర్గా చూడండి, అవకాశం ఉన్న నేపథ్యంలో kcr ఫోన్ కాల్ తెలంగాణ రాజకీయాల్లో చర్చనీయాంశం అయ్యే అవకాశం ఉంది అనేది వీళ్ళు కావాలని చర్చ పెట్టినట్టుగా కనబడుతుంది. సో కావాలనంటే కావాలని చర్చ పెట్టారు. ఎందుకంటే ఇక్కడ క్లియర్గా అసలు ఈటల రాజేందరే ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడు. ఎందుకంటే భారతీయ జనతా పార్టీ కూడా ఇప్పుడు బీసీ నినాదం, బీసీ గాలి నడుస్తున్న నేపథ్యంలో బీసీ క్యాండిడేట్నే రాష్ట్ర అధ్యక్ష పదగాలు ఇవ్వాలి. తర్వాత బీసీ ముఖ్యమంత్రిని కూడా ఆల్రెడీ అనౌన్స్ చేసినాం. ఈటల రాజేందర్కి ఆ అడ్మినిస్ట్రేషన్ తెలుసు, ఆ ఎక్స్పీరియన్స్ ఉంది. So you can manage things and you can administrate so well అని చెప్పేసి అయితే ఈటల రాజేందర్ మీద అధిష్టానం చాలా నమ్మకంతో ఉంది. అట్లాంటి తరుణంలో ఈటల రాజేందర్కు అధ్యక్ష పదవి రావద్దు అని చెప్పేసి విత్ ఇన్ the పార్టీలో కొంతమంది ప్రయత్నాలు చేయడంతో పాటు ఆఫ్ the party కూడా చాలామంది ఈ ప్రయత్నాలు చేస్తున్నట్టుగా మనకు కనబడుతోంది. మరి ఇది congress పార్టీకి సంబంధించి ఆయన రాహుల్ గాంధీ ఫోటోని అయితే పెట్టుకున్నాడు ఈ పోస్ట్ పెట్టినటువంటి వ్యక్తి. మరి ఆయన సోర్స్ ఎక్కడి నుంచి తీసుకున్నాడో తెలియదు, కానీ మరి అది congress పార్టీకి సంబంధించిన అభిప్రాయమా, congress పార్టీ నాయకులు పెట్టించారా, లేదా బీఆర్ఎస్ వాళ్ళే congress ముసుగులో ఆయనతో ఏమైనా పెట్టించారా అనేది మనం నిజానిజాలు తెలియాల్సి అయితే ఉంది. దాని మీద కంప్లైంట్ కూడా ఇచ్చారు ఈటల రాజేందర్ మల్కాజ్గిరి ఎంపీ గారి పిఆర్ఓ సైడ్ నుంచి. To commissioner of police Cyberabad sir, subject complaint regarding the circulation of fake news on Shri Etela Rajender garu, honourable member of parliament Malkajgiri, action required అని చెప్పేసి I'm writing to file a complaint regarding the circulation of fake news through X platform. The false information being spread is KCR call to Etela Rajender garu and said ఎలా ఉన్నావు రాజేంద్ర. సో ఇట్లా ఉంది. సో ఇదంతా సోర్స్ తప్పు ఇది. So I'm ready to provide any further information or assistance. So దీని మీద కేసు నమోదు చేయరి, మీకు ఫర్దర్గా ఏమైనా అసిస్టెన్స్ కావాలంటే కూడా ఇస్తా అని చెప్పేసి అయితే ఈటల రాజేందర్ గారు పిఆర్ఓ చెప్పినట్టు కూడా ఒక మనకు లేఖ కూడా చూడొచ్చు, ఫిర్యాదు. Thanking you sir, your sincerely Chaitanya Mailari Shetty. So PRO to Etela Rajender, honourable MP Malkajgiri. So నిజంగా దీని వెనకాల ఒక పెద్ద కుట్ర జరుగుతుందా అని చెప్పేసి మనం గతంలో కూడా చెప్పినాం. ఇగో దానికి సంబంధించిన ఎక్స్ హ్యాండిల్ కూడా చూపిస్తాం మీకు, బ్రేకింగ్ అని ఇక్కడ రాహుల్ గాంధీ ఫోటో కూడా చూడొచ్చు మనం. ఎలా ఉన్నావు రాజేంద్ర అని చెప్పేసి బిగ్ బ్రేకింగ్ అని చెప్పేసి అయితే ఈటల రాజేందర్ గారికి సంబంధించి కాల్ చేసిరని చెప్పేసి దీంట్లో చాలా వరకు congress పార్టీకి సంబంధించిన అప్డేట్స్ అయితే ఈయన అకౌంట్లో ఉన్నాయి, వెన్నెల కిషోర్ రెడ్డి అంటే ఆయన అకౌంట్లో. సో ఏదేమైనా అది దాన్ని పార్టీగా చూస్తారా ఇండివిజువల్గా చూస్తారా అనే తర్వాత విషయం. సో ఇండివిజువల్ క్యాండిడేట్ పోస్ట్ కాబట్టి దీని మీద నిజానిజాలు ఎక్కడి నుంచి సోర్స్ తీసుకున్నాడని చెప్పేసి తెలుసుకోవడంలో భాగంగా పోలీస్ అధికారులు అయితే దాని మీద చర్యలు తీసుకుంటారు. సో ఇక్కడ పిఆర్ఓ చైతన్య గారు కంప్లైంట్ కూడా చేసిరు. సో వాళ్ళు దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నారు. ఇది ఖచ్చితంగా ఫోన్ కాల్ రాలేదు, ఇది కావాలని అధ్యక్ష పదవి వచ్చే ముందర కావాలని కొంతమంది కుట్ర చేస్తున్నారని చెప్పేసి అయితే వాళ్ళ అనుమానం. సో మన అనుమానం కూడా మీడియాలో చాలాసార్లు మనం విత్ the party చాలా రకాల కారణాలు అయితే కనబడ్డాయి. ఈటల రాజేందర్కి అధ్యక్ష పదవి రావడానికి చాలా ప్రయత్నాలు జరుగుతున్నాయి. So within the party and outside the party. So మరి ఇవన్నీ అడ్డంకులు తప్పుకొని సో ఆయన క్యారెక్టర్ నిలబెట్టుకొని అక్కడ అధిష్టానం దృష్టిలో అధిష్టానం ఎలా చూడబోతుంది ఇట్లాంటి ఇన్సిడెంట్లని, ఈటల రాజేందర్ మీద ఇట్లాంటి అలిగేషన్స్ ఏవైతే వస్తున్నాయో అవి ఏ రకంగా ముందుకు తీసుకుపోతున్నాయి. సో ఈటల రాజేందర్ లాంటి వ్యక్తిత్వానికి మరి ఇట్లాంటి చిన్న చిన్న అంశాలు అడ్డొస్తాయా? సో ఆయన ఇట్లాంటి విషయాలు పెద్ద లెక్కలు తీసుకుంటుందా అధిష్టానం అనేది అయితే మనం ఎదురు చూడాలి. మొత్తంగా ఈటల రాజేందర్కు అధ్యక్ష పదవి వచ్చే ముందు అయితే ఇట్లాంటి అయితే వస్తుండడం కాస్తంత గందరగోళానికి కాస్తంత వివాదానికి అయితే కేంద్ర బిందువుగా మారుతున్నాయి.